Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఆకాకరకాయ ఎండు రొయ్యలు ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఇవి అర కేజీ ఆకాకరకాయలండి. తర్వాత మనము దాన్ని సన్నగా కట్ చేసేసుకుందాము. అంటే గింజలు లేతగా ఉంటే కట్ చేసేసేయండి, కొంచెం ముదురుగా ఉన్నవైతే తీసేయండి. తీసేసి సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ముందుగానే ఎండు రొయ్యల్ని కూడా నేను కడిగేసి నానబెట్టుకున్నాను. తర్వాత మనం ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో ఉల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని కూడా దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది ఎప్పుడు దొరకదు కదండి, సీజనల్ కదా ఆకాకరకాయ అనేది. కొంచెం ఎండు రొయ్యలు ఉంటే నేను దీనిలో వేసి వండుతున్నాను. చూడండి, చాలా బాగుంటుంది కూర అనేది. కొంతమందికి ఆకాకరకాయలు అంటే ఏంటో కూడా తెలియదు. సరే అండి, కొంచెం ఎండు రొయ్యలు ఆయిల్లో ఫ్రై అయినాయి కదా, ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గినాయి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకున్నానండి. వేసి దీన్ని అంతా బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. అంతా కలిపేసుకోవాలి ఒకసారి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఆకాకరకాయలని వేసుకుందాము. వేసేసి చక్కగా అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందామండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలా అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసి వాటర్ పోయకండి, కారం కూడా ఇప్పుడే అక్కర్లేదు. మనం దీన్ని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మీడియంలో పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో ఒకసారి కలపాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చేసుకుందాము. ఇప్పుడు కూరలో వాటర్ అంతా బయటకు వచ్చేసిందండి. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఇది అసలు చేదు ఉండదండి ఆకాకరకాయ అంటే, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేస్తున్నాను. వేసి అంతా బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మళ్ళీ పైనుంచి కొత్తిమీర, నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, ఒకసారి ఉప్పు చూసుకొని మళ్ళీ మీకు కావాలంటే వేసుకోండి. ఉప్పు కారం మీరు ఎంత తింటారో అంత వేసుకోండి.
మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకుందాము. చక్కగా ఆయిల్ అంతా కూరలోది పైకి వచ్చేయాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఆకాకరకాయ ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయినట్టేనండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.